హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో శ్రీరామనవమి స్పెషల్ మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, చేయటం కూడా చాలా ఈజీ. ఇప్పుడు మామిడికాయలు దొరుకుతున్నాయి కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పులిహోర కోసం ముందుగా రైస్ని ఉడికించి పెట్టుకోవడం కోసం కుక్కర్ని తీసుకొని అందులోకి ఒక గ్లాస్ బియ్యం వేసుకుని బియ్యాన్ని నీళ్లు పోసి శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి ఆ తర్వాత నీళ్ళన్నీ వంపేసి మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్ ప్రెజర్ తగ్గేంత వరకు పక్కన పెట్టేసి ఆ తర్వాత కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఉడికించుకున్న అన్నాన్ని ఒక గిన్నెలో వేసి చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకోవడం వల్ల మనం పులిహోర చేసినప్పుడు రైస్ అనేది ముక్కలు అవ్వకుండా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇలా గిన్నెలో వేసేసి పక్కన పెట్టుకోండి. ఇది చల్లారేలోపు మనం మామిడికాయ తురుముని రెడీ చేసి పెట్టుకుందాం. ముందుగా ఒక మామిడికాయ తీసుకుని దానిపైన ఉన్న తొక్కంతా తీసేసి శుభ్రంగా కడిగి ఆ తర్వాత మామిడికాయని ఇలా చిన్నగా తురుముకోవాలి. మీరు మామిడికాయని తీసుకునేటప్పుడు పుల్లగా ఉన్నది తీసుకుంటే మనం వేసిన ఈ గ్లాస్ బియ్యానికి కరెక్ట్గా సరిపోతుంది. పులుపు తక్కువగా ఉందనుకోండి మనకి రైస్ అనేది ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఇలా తురుముకున్నాం కదా, ఇలా తురుముకున్న మామిడికాయ తురుముని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, మనం రైస్లోకి కలుపుకోవాలి కదా, అందుకని నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకున్నాం. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు. అలాగే ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం ముక్కలు వేసుకోవాలి. ఈ అల్లం ముక్కలు వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇందులోనే పావు స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకుని అవి వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పుని ముందే వేస్తే మాడిపోతుంది, అందుకని దినుసులన్నీ వేగాక లాస్ట్లో వేసుకుంటే కరెక్ట్గా వేగుతుంది. ఇది వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని నాలుగు పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకుని మరొకసారి కలుపుకుని తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు జీడిపప్పు ముందే వేస్తే మాడిపోయినట్లు అయిపోతాయి, అందుకని ఇలా లాస్ట్లో వేసుకుంటే చక్కగా మంచి కలర్ ఉంటాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసుకోవాలి. మామిడికాయ తురుము వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ మామిడికాయ తురుముని ఇలా వేయించుకోవాలి. మామిడికాయని మనం తురిమి వేసుకున్నాం కాబట్టి చాలా త్వరగా మగ్గిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత మామిడికాయ తురుము చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. నేనైతే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు వేసాను. ఉప్పు వేసినాక ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఇలా ఉడికించుకున్నా కూడా మామిడికాయ అనేది పేస్ట్ లాగా అయిపోతుంది. అలా అయిపోయినా కూడా టేస్ట్ బాగుండదు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం రైస్ని ముందే ఉడికించి చల్లారి పెట్టుకోవడం వల్ల చక్కగా ఇలా పొడి పొడిగా ఉంటుంది. అదే మీరు వేడిగా ఉన్నప్పుడు ఇలా కలుపుకున్నారు అంటే అన్నం ముద్దగా అయిపోతుంది. అందుకని ఎప్పుడైనా సరే పులిహోరకి అన్నాన్ని చల్లారి పెట్టుకుని ఆ తర్వాత కలుపుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని చాలకపోతే మరి కొంచెం వేసుకోండి. నాకు సరిపోలేదు, అందుకని మరి ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇలా వేసినాక కలుపుకుని ఫైనల్గా కొంచెం కొత్తిమీర అలాగే ఒక స్పూను తురిమిన క్యారెట్ వేసుకుంటే చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు కొత్తిమీర అలాగే క్యారెట్ ఫ్లేవర్ నచ్చదు అంటే కనుక స్కిప్ చేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టారు అంటే మనం వేసిన మామిడికాయ పులుపు అలాగే పచ్చిమిరపకాయలోని ఘాటు, అల్లం ఫ్లేవరు ఇవన్నీ రైస్కి పట్టుకుని తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పులిహోర తినడానికి పుల్ల పుల్లగా కొంచెం కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయలు చక్కగా దొరుకుతున్నాయి కాబట్టి ఈ శ్రీరామనవమికి మీరు కూడా ఈ మామిడికాయ పులిహోరను ట్రై చేసి మీరు కూడా టేస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.